సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు. రేవంత్ రెడ్డి జోలికి వస్తే నాలుక కోస్తామని హెచ్చరించారు. అరికపూడి గాంధీ, కౌశిక్ రెడ్డి వివాదంపై కేటీఆర్ స్పందిస్తూ ఇదంతా రేవంత్ రెడ్డి కుట్ర అని ఆరోపించారు. హైదరాబాద్లో కాంగ్రెస్కు ఒక్క సీటు గెలిపించడం లేదని అక్కసుతో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినేలా రాజకీయాలు చేస్తున్నారన్నారు. తాజాగా జగ్గారెడ్డి మీడియాతో మాట్లాడుతూ గాంధీ, కౌశిక్ రెడ్డిల వివాదం బీఆర్ఎస్ పార్టీకి చెందినదని, ఈ విషయంలో రేవంత్ రెడ్డికి ఏం సంబంధమని కేటీఆర్ను ప్రశ్నించారు. ప్రజా సమస్యలపై మాట్లాడకుండా రేవంత్ను విమర్శిస్తూ కాంగ్రెస్ కార్యకర్తలను ఎందుకు రెచ్చగొడుతున్నారని నిలదీశారు.
నిన్ను ఎవరన్నా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పనికిమాలున్నా నాలుక కోసేస్తాం మళ్ళీ వస్తారంటే. పనికిమాలోడు అంటే కేటీఆర్ ఉండని వాళ్ళ అయ్యి ఉండని. కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకు రెచ్చగొడుతున్నాడు? ఎందుకు కొట్లాడుతున్నారు? ఎందుకు రెచ్చగొడుతున్నారు మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను? ఏం అవసరం వచ్చింది మీకు? ఇది అవసరమా మీకు ఇదంతా? ఏదైనా పబ్లిక్ ఇష్యూల మీద ఉంటే గవర్నమెంట్ ఉంది, మాట్లాడండి. అసలు చెప్తా ఆగండి. ఇప్పుడు సబ్జెక్టు ఇది కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు సబ్జెక్ట్ ఇదంతా. ఇప్పుడు ఇంకేమైనా డౌట్లా? నేను నాలుగే మా కార్యకర్తలు రెచ్చిపోయి కొయ్యగలరు అని చెప్తున్నా, నోరు మార్పేసుకో. నేను చెప్తే కదా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడితే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రెచ్చగొట్టకుండా ఏడబడతాడ పట్టుకుని నాలుక కోసేయగలరు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తిట్టొద్దని చెప్తున్నా. ఇంకేం కావాలి?